కార్తీక మాసంలో భక్తుల సౌకర్యార్థం ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడుపుతోంది. ఏపీలోని ప్రసిద్ధ పంచారామ క్షేత్రాలు అమరావతి, పాలకొల్లు, భీమవరం, ద్రాక్షారామం, సామర్లకోటలకు భక్తులు సులభంగా వెళ్లేలా ప్రత్యేక యాత్రా బస్సులను నడపనున్నారు. అక్టోబర్ 26, నవంబర్ 2, 9, 16 తేదీల్లో ఈ ప్రత్యేక బస్సులు విజయనగరం నుంచి పంచారామాల వైపు బయలుదేరనున్నాయి. భక్తులు వీటి ద్వారా పుణ్యస్నానం, దైవదర్శనం చేసుకుని తిరిగొచ్చే అవకాశం కల్పించనున్నారు. సూపర్ లగ్జరీ, అల్ట్రా డీలక్స్ వర్గాలలో బస్సులు నడవనున్నాయి. సూపర్ లగ్జరీ బస్సులకు 2000, అల్ట్రా డీలక్స్ బస్సులకు 1950 ఛార్జీగా నిర్ణయించారు. ఈ టికెట్లను ఆన్లైన్ ద్వారా అయినా లేదా సమీప ఆర్టీసీ డిపో కౌంటర్లో బుక్ చేసుకోవచ్చు. భక్తుల భద్రత, సౌకర్యం కోసం ప్రత్యేక ఏర్పాట్లతో పాటు బస్సుల్లో తాగునీటి సదుపాయం, ఎయిర్ కండీషన్, సీటింగ్ సౌకర్యం, సమయానికి బయలుదేరేలా ప్రత్యేక పర్యవేక్షణ బృందాలను నియమించారని అధికారులు తెలిపారు. ప్రతి బస్సులో ఒక గైడ్ను నియమించి పుణ్యక్షేత్రాల వివరాలు, యాత్రా మార్గం గురించి భక్తులకు సమాచారం అందిస్తారు. కార్తీక మాసంలో పంచారామాల యాత్ర దివ్యక్షేత్ర దర్శనం ఆంధ్రప్రదేశ్ అంతటా ఉన్న భక్తులకు ఒక విశిష్టమైన ఆధ్యాత్మిక అనుభూతి అవుతుంది. ఈ ప్రత్యేక బస్సులు భక్తులకి సులభంగా, సురక్షితంగా యాత్ర చేసే అవకాశం కల్పిస్తాయని ఆర్టీసీ అధికారులు చెప్పారు.